ఉపాధ్యాయులు పాఠశాల నుంచి విద్యార్థులను భావి శాస్త్రవేత్తలుగా ప్రోత్సహించి వారిలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు అన్నారు. గురువారం రోజు విద్యాజ్యోతి ఉన్నత పాఠశాల రాయగిరిలో విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన మరియు జిల్లా స్థాయి ఇన్స్పైర్ అవార్డ్స్ ప్రదర్శన 2023-2024 కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రదర్శనను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులను భావి శాస్త్రవేత్తలుగా మార్చేందుకు ఈ వైజ్ఞానిక ప్రదర్శన ఎంతో ఉపయోగపడుతుందన్నారు. విద్యార్థులు భావి శాస్త్రవేత్తలుగా ఎదగాలంటే ఉపాధ్యాయులు బోధించే బోధనలు వాస్తవిక దృక్పథాన్ని దృష్టిలో పెట్టుకొని బోధించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి సత్యనారాయణ, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఈ అనౌన్స్మెంట్ తోటి మళ్ళీ మనకి ఇక్కడ గేట్ ఉంది, ఆ గేట్ కూడా పడిపోతుంది. కొంత అర్థమైన కానీ లెక్క చేయకుండా వెళ్తారు. వాళ్ళ కోసం ఇక్కడ.
ఇప్పుడు మీరు చూసారు, మనం వడ్డించే ప్రదేశంకి దీన్ని తీసుకువెళ్ళి గలిగినాం. ఇక మనం ఏం చేయకుండా తీసుకొని వడ్డించుకోవచ్చు. ఇది చాలా ఈజీ పద్ధతి మరియు ఫాస్ట్ అయిన పద్ధతి. ఇలా చేయడం వల్ల వంట చేసే కార్మికుల శ్రమ తగ్గుతుంది మరియు పిల్లలకి మంచి ఆహారం పొందుతుంది. ఎందుకంటే ఇది కొంచెం ఎత్తులో ఉంది కాబట్టి ఫుడ్ పాయిజన్ కాదు. ఎందుకంటే ఇది ఎత్తులో ఉంది కాబట్టి దుమ్ము ధూళి అంతా కిందనే పడిపోతుంది కాబట్టి ఫుడ్ పాయిజన్ అయ్యే కారణాలు కూడా చాలా తగ్గుతాయి. నేను కలెక్టర్ గారిని, DO గారిని కోరుకుంటుంది ఏంటంటే ఇలాంటి కుకింగ్ స్టాండ్ ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్కి అందించి వంట చేసే కార్మికులకి మరియు గవర్నమెంట్ పిల్లలకి శ్రమ తగ్గించాలని కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.
Miss K Sampath Kumar and study 10th class. ఇవాళ మేము school bus in from in children detective warning voice. దీనివల్ల చిన్నపిల్లలు కింద పడినప్పుడు, అంటే ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు ఎక్కుతారు, ఎక్కినప్పుడు కింద పడినప్పుడు డ్రైవర్కి తెలియదు, తెలియకుండా డ్రైవర్ ముంగడు పోనాక చిన్నపిల్లలు చనిపోతారు. దాని కాబట్టి చిన్నపిల్లల ప్రాణాలకు ఏం కాకుండా దీంట్లో సెన్సార్ పెట్టాము. సెన్సార్ వల్ల డ్రైవర్కి తెలుస్తుంది కింద ఎవరు ఉన్నారు చూసుకోండి అని.
ఇది డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్ అండి. ఈరోజు నేను జిల్లా విద్యాశాఖ అధికారి సత్యనారాయణ నా పేరు, యాదాద్రి భువనగిరి జిల్లాకి. ఇది ఇన్స్పైర్ ఉంది. 23-24 ఇయర్కి ఇన్స్పైర్ ప్రోగ్రామ్ ఉంది. అలా 131 మంది ఆల్రెడీ సెలెక్ట్ అయినారు. ఇన్స్పైర్ ఆన్లైన్లో వాళ్ళు చేసిన ప్రయోగాలు ఆన్లైన్లో పంపిస్తే ఆల్రెడీ స్టేట్ లెవెల్లో అప్రూవల్ చేసినారు. వాళ్ళు 100% 131 పిల్లలు. వాళ్ళందరికీ ఒక్కొక్కరికి విద్యార్థికి 10,000 చొప్పున వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి ఇన్స్పైర్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి.
ఇంకోటి science fair, district science fair, అది 179, 151 వాళ్ళు పిల్లలు వచ్చారు. 191 మళ్ళీ తర్వాత అడిషన్ యాడ్ అయినారు 100. నిజంగా వాళ్ళ ఒక్కొక్కటి ప్రదర్శన చూస్తుంటే చాలా అద్భుతంగా చేశారు, బాగుంది. పిల్లలు వాళ్ళు కొందరు పిల్లలైతే వాళ్ళు అంటే వాళ్ళ తల్లిదండ్రులు కానీ లోకల్గా ఎవరన్నా శ్రమ పడే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళని ఎట్లా హెల్ప్ చేయొచ్చు అనే విధంగా వాళ్ళ చిన్న పిల్లలు వాళ్ళ మీద ఆలోచనకి నిజంగా ధన్యవాదాలు. గ్రేట్, నేను చాలా హ్యాపీ అయిపోతాను.
ఒకటి రెండు ఏమన్నా ఇన్స్పైర్?
ఇన్స్పైర్ ఒక అబ్బాయి మా వంట కార్మికులు, ప్రభుత్వ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకం ఉంటుంది, మీకు తెలిసిందే కదా. ఆ వంట కార్మికుల కోసం వాళ్ళు అంటే గిన్నెలు పెద్ద పెద్ద ఎక్కువ స్ట్రెంత్ ఉన్నాయి, 30 కిలోలు 40 కిలోల గిన్నెలు ఇట్లా లేబట్టి తీసుకెళ్ళి వండేది ఒక చోట ఇంకో దగ్గర తీసుకుపోవాలి. దాని బదులు ఆ పిల్లోడు పొయ్యిలాగా ఐరన్ రాడ్స్ తోటి తయారు చేసి దాని కింద గిర్రెలు పెట్టినాడు. గిర్రెలు పెట్టి దాని మీదనే పెట్టి వంట చేసి దాన్ని యాజ్ ఈజ్గా గుంజుకపోవచ్చు. దాన్ని ఎక్కడ లిఫ్ట్ చేయడం కానీ ఉండదు. అట్లాంటిది నిజంగా అద్భుతం, బాగుంది. ఇంకోరు కూడా వాళ్ళ పేరెంట్స్కి అవసరపడుతున్నారంటే అంటే కూర్చొని వ్యవసాయం దానికి సంబంధించింది తయారు చేసినారు, బాగుంది.
స్కూల్ బస్సు చూసారా సార్? యాక్సిడెంట్ అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
చూశాను, అలారమింగ్ వస్తుంది, యాక్సిడెంట్ అవుతుంది, అది కూడా చూశాను, బాగున్నది నిజంగా. అంటే వాళ్ళ మేధాశక్తికి నిజంగా ధన్యవాదాలు. నేను నిజంగా మురిసిపోతున్నా. దానికి తగ్గట్టు మా టీచర్లు కూడా అందరూ వాళ్ళకి ఎంకరేజ్ చేసి బాగా చేస్తున్నారు. రకరకాల ప్రోగ్రామ్ ఉంది, నేను కొన్నే చూశాను ఇప్పుడు, కానీ ఇంకా చూసేది వేరే మీటింగ్స్ వల్ల నేను చూడలేదు. ఇది వాళ్ళకు ఒక వేదిక, జిల్లా సైన్స్ ఫేర్ అనేది ఒక వేదిక. ఇప్పుడు మొదటి స్టెప్ ఇది. వీళ్ళు ఇక్కడ నుండి వీళ్ళు రెగ్యులర్గా ఇట్లా చేస్తే రేపు ఫ్యూచర్లో స్టేట్ కానీ నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కానీ పోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళలో ఉన్న ప్రతిభ బయటికి వస్తుంది. ఇది రెగ్యులర్గా జరగాల్సిన విషయం. టీచర్లు కూడా మంచి సహకారంతో వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, దానికి కూడా నేను ధన్యవాదాలు. ఇది సక్సెస్ కావడానికి ముఖ్యంగా మా ఎంఈఓలు, గెస్ట్ హెడ్ మాస్టర్లు, పీఈటీలు అందరూ టీమ్స్ వేసుకొని ఎవరికి వాళ్ళు వాలంటరీగా వచ్చి టీమ్స్ వేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత తీసుకొని దీన్ని సక్సెస్ఫుల్గా చేసినారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గత 1 వీక్ నుండి వాళ్ళందరూ కష్టపడుతున్నారు. రాజశేఖర్ గారు సైన్స్ ఆఫీసర్ వారు కూడా కష్టపడుతున్నారు, బాగుంది. ఇంకా కలెక్టర్ గారు కూడా వచ్చారు, వారు కూడా చాలా ఇన్స్పైర్ అయినారు, పిల్లలకి ఇన్స్పైర్ చేస్తూ మంచి ప్రసంగం ఇచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు.